హలో ఫ్రెండ్స్, నేను మీ కనగిరి ఎస్ఎన్ ప్రసాద్ను. ఈ particular video Jubilee Hills bypoll elections గురించి ప్రత్యేకంగా ఇది హండ్రెడ్ వీడియో నాది. సో ఈ రెఫరెండంగా తీసుకుంటున్నారు ప్రధాన పార్టీలు అయినటువంటి కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ. సో కంటోన్మెంట్ ఎలక్షన్స్లో రీసెంట్గా జరిగినటువంటి దాంట్లో అనూహ్యంగా కాంగ్రెసే గెలవడం జరిగింది. ఇది మాగంటి గోపీనాథ్ త్రీ టర్మ్స్గా కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. సో డెవలప్మెంట్ పరంగా అంత గొప్పగా జరగలేదు అనేటటువంటి భావన, ప్రజల్లో వ్యతిరేకత ఉంది. మరి ఇప్పుడు ఈ సింపతి మాగంటి గోపీనాథ్ మిసెస్ ఎక్కువ పడతాయా? కాంగ్రెస్ రూలింగ్లో ఉంది కాబట్టి ఉంది. తర్వాత అర్బన్ ఓటర్స్ బీజేపీకి ఏ విధంగా మొగ్గు చూపుతారు అనే విషయాలను మనం డీటెయిల్గా ఈ పర్టికులర్ వీడియోలో తెలుసుకుందాం. జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో వస్తాయి. ఇందులో ఏంటంటే రెసిడెన్షియల్ కాలనీస్, ఇంతకుముందు మనం చెప్పినట్టు IT hubs, తర్వాత చాలా జూబ్లీ హిల్స్ అనగానే ముఖ్యంగా ఎక్కువగా సినిమా ప్రముఖులు, తర్వాత ఆ, చాలా రిచ్ పీపుల్ ఉండేటటువంటి area. But at the same time so కొన్ని ఏరియాస్ చూసినట్లయితే చాలా స్లమ్స్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. ముస్లిం పాపులేషన్ సో దాదాపుగా వన్ పాయింట్ ఫోర్ ల్యాక్స్ ఉన్నారు. ఆ, ఇది పర్టికులర్గా ఏంటంటే ఈ one point four lakhs total voters వచ్చేసి మనకు ఫోర్ ల్యాక్స్ ఉన్నారు. ఈ ఫోర్ ల్యాక్స్లో ఈ వన్ పాయింట్ ఫోర్ ముస్లిమ్స్ ఓట్లు ఏ విధంగా దాని ప్రభావం చే చూపెడతాయి అనే విషయాన్ని మనం చూసినట్లయితే, సో ఇది ఏ విధంగా దాని ఇంపాక్ట్ ఉంటుంది. ఆ, మనం మామూలుగా ఈ నాలుగు లక్షల ఓట్లలో దాదాపుగా మనం ఓటింగ్ పర్సంటేజ్ చూసినట్లయితే టూ థౌసండ్ ట్వంటీ ట్వంటీ త్రీలో అసెంబ్లీ ఎలక్షన్లో ఫార్టీ సెవెన్ పాయింట్ ఫైవ్, తర్వాత లోక్సభ ఎలక్షన్లో ఫార్టీ ఫైవ్ పాయింట్ ఫైవ్. మనం యావరేజ్గా ఫిఫ్టీ పర్సెంట్ టర్న్అవుట్ అనుకున్నా కూడా ఇది దాదాపు రెండు లక్షల మంది మామూలుగా ఓటు వేయడానికి అవకాశం ఉంది. సో మేల్ చూసినట్లయితే రెండు లక్షల ఎనిమిది వేలు, తర్వాత ఫీమేల్ ఓటర్లు లక్ష తొంభై రెండు వేలు ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఈ మైనార్టీస్ ముస్లిమ్సే కాకుండా ఇరవై రెండు వేల మంది వేరే మైనార్టీ కమ్యూనిటీ వాళ్ళు కూడా, క్రిస్టియన్స్ మిగతా వాళ్ళందరూ కూడా ఉన్నారు. తర్వాత బీసీ కమ్యూనిటీ కూడా ఎక్కువ ఎక్కువగా ఉంది. కాబట్టి ఇందులో ఎవరు గెలుస్తారు అనేది కొంచెము అంటే ముస్లిం ఓట్స్ మీద ఎక్కువగా ఆధారపడి ఉన్నట్టు మనకి పర్టికులర్ జూబ్లీ హిల్స్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ మనము ఆ, చూసినట్లయితే మనకు అర్థమవుతుంది.
తర్వాత ఇది ఇక్కడ ముఖ్యమైనటువంటి ఆ, మే- ఆ, పోటీ ప్రముఖంగా మనకు టీడీపీ, టీఆర్ఎస్ మరియు బీఆర్ఎస్, అదే బి టీఆర్ఎస్ దాన్ని బీఆర్ఎస్ అంటారు, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్. సో ఏ విధంగా ఉంటుంది? ఇంతకుముందు బీజేపీ ప్రాబల్యం ఎక్కువ లేదు, బట్ ఇప్పుడు బీజేపీ ప్రాబల్యం కూడా ఇక్కడ పర్టికులర్ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో ఉంది. ఈ Maganti Gopinath so two thousand fourteen నుంచి కంటిన్యూస్గా ఇతను త్రీ టర్మ్స్ కూడా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి త్రీ టర్మ్స్ టీడీపీగా తర్వాత బీఆర్ఎస్గా కూడా ఎన్నుకోబడ్డాడు. కాబట్టి అతనికి మంచి నేమ్ ఉంది. బట్ హెల్త్ పరంగా అతను ఇది కావడం వల్ల వాళ్ళ మిసెస్ దీన్ని కాంటెస్ట్ చేస్తుంది. కాబట్టి ఇది మళ్ళీ బీఆర్ఎస్ రిటైన్ చేసుకుంటుందా చేసుకోదా అనేటటువంటిది మనము చూడాల్సినటువంటి. తర్వాత మనం ఇంతకుముందే చెప్పినట్టు మాగంటి గోపీనాథ్ సో మరణాంతరం కాబట్టి ఇక్కడ కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ. ఇంతకుముందు కూడా మనం కాంగ్రెస్ ప్రొఫైల్ చూసినట్లయితే అది కూడా ఇప్పుడు కూడా సెకండ్ పొజిషన్లో ఉన్నట్టు మనకు తెలుసు. బీజేపీ థర్డ్ పొజిషన్లో ఉంది. సో యాభై ఎనిమిది క్యాండిడేట్స్ టోటల్గా, సో యాభై పైగా ఇండిపెండెన్స్ ఉండడం ఇది గమనార్హము. కాబట్టి ఈ ఇండిపెండెన్స్ ప్రభావం ఏ విధంగా ఉంటుంది, ఈ ఇండిపెండెన్స్ ఇంపాక్ట్ ఏమన్నా ఉంటుందా, అయితే major Congress, B R S, B J P party మధ్యలోనే ముఖ్యంగా ఈ కాంపిటీషన్ ఉంటుందా, ఈ ఓటర్స్ ప్రభావం ఉంటుందా అనేటటువంటి విషయాన్ని మనం చూడాల్సింది. సో ఇది పోలింగ్ డేట్ వచ్చేసి లెవెన్త్ నవంబర్, తర్వాత రిజల్ట్స్ వచ్చేసి ఫోర్టీన్త్ నవంబర్. కాబట్టి మనం ఏ విధంగా దీన్ని అంటే ఆల్మోస్ట్ సో ఇంకొక టెన్ డేస్ టెన్ డేస్లో పోలింగ్ డేట్ ఉంది. సో దీని ప్రభావం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయాన్ని మనం చూడొచ్చు. ఇక్కడ మేజర్గా ఏంటంటే పది ఏళ్ళుగా తర్వాత కాంగ్రెస్ రూలింగ్లో ఉన్న టూ ఇయర్స్ కానీ ఈ సబ్స్టాన్షియల్ డెవలప్మెంట్ జరగలేదు అనేటటువంటిది ఇది ఇక్కడ పర్టికులర్గా జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యుయెన్సీ గురించి చెప్తుంది. తర్వాత ఈ వన్ పాయింట్ ఫోర్ ల్యాక్స్ అయితే ముస్లిమ్స్ ఓట్స్ ఉన్నాయో ఆ విధంగా ఏ విధంగా ఉంటుంది, సింపతి ఓట్స్ పడతాయా, మాగంటి గోపీనాథ్ మిస్సెస్కు పడతాయా, తర్వాత బీఆర్ఎస్ క్యాష్ చేయగలుగుతుందా, కాంగ్రెస్ ఆ, మీద వ్యతిరేకత ఏమైనా ఉంటే బీఆర్ఎస్ క్యాష్ చేసుకోగలుగుతుందా, సో అనే విషయాన్ని మనము చూడాలి. ఫిఫ్టీ ఎయిట్ అందులో ఫిఫ్టీ వన్ ఇంతకుముందు చెప్పినట్టు ఇండిపెండెన్స్ ఉన్నారు. కాబట్టి ఈ ఈ పర్టికులర్ ఎలక్షన్స్ అనేది జిహెచ్ఎం ఎలక్షన్స్కు ప్రభావితం ఏ విధంగా చేస్తుంది? మనం ఇంతకుముందు చూసినట్లయితే అర్బన్ ప్రిడామినెంట్గా బీఆర్ఎస్ వాళ్ళే క్యాప్చర్ చేసుకున్నారు. కాబట్టి అది రిపీట్ అవుతుందా, లేకపోతే కాంగ్రెస్ సో అర్బన్ ఓటర్ను అట్రాక్ట్ చేసుకోగలుగుతుందా, ఈ ముస్లిమ్స్ ఓట్ను అట్రాక్ట్ చేయగలుగుతుందా? సో ఎంఐఎం ప్రపోజ్ చేసిన ఇంతకుముందు క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో సో నవీన్ యాదవ్ని కాంగ్రెస్ సెలెక్ట్ చేసుకోవడము, తర్వాత అతనికి కూడా ఆ, ఈ పలుకుబడి ఉండడం ఆ పర్టికులర్ ఏరియాలో మనం చూసాము. ఇక్కడ ఏంటంటే చాలా ఇష్యూస్ మనం చూసినట్లయితే ఆ, మనం ఒక జూబ్లీ హిల్స్ పక్కన పెడితే మిగతా ఏరియాస్ అన్ని మనం చూసినట్లయితే పూర్ రోడ్ కండిషన్స్, ఎక్కడ చూడిన పాత్ హోల్స్ ఉంటాయి, వాటర్ స్కేర్సిటీ, తర్వాత వాటర్ డ్రింకింగ్ వాటర్ సప్లై కూడా అడిక్వేట్గా లేదు. టూ అవర్స్ అంటారు, వన్ అవర్. కొన్ని పేపర్లో ఉండేటటువంటి ఓటర్స్ రియాక్షన్ చూడడం జరిగింది. సో కొన్ని చోట్ల half an hour, one hour. So అంటే రెగ్యులర్ వాటర్ సప్లై కరెక్ట్గా లేకపోవడము. మనం ఎప్పుడైతే వర్షాలు అధికంగా పడినట్లయితే ఈ సీవరేజ్ ఓవర్ఫ్లోస్ ఇవన్నీ కూడా మనము ఇక్కడ పూర్ సీవరేజ్ నెట్వర్క్ కూడా ఉంది. వాటర్ లాగింగ్ అండ్ పర్టికులర్గా ఈ రే హెవీ రెయిన్స్ ఉన్నప్పుడు వాటర్ ట్రాఫిక్ కంజెషన్స్ కూడా ఈ పర్టికులర్ ఏరియాలో ఇవి మేజర్గా మనము చెప్పుకోవచ్చు. Unchecked commercialization of residential areas. So కాబట్టి రెసిడెన్షియల్ ఏరియాస్ మళ్ళీ దాన్ని కూడా ఏంటంటే పబ్స్గా, కేవ్స్గా, సో ఈ రకరకాలుగా కమర్షియల్ జోన్స్గా మార్చుకోవడం జరిగింది. మస్కిటో మెనెస్ కూడా because water logging అవన్నీ ఉంటుంది కాబట్టి, తర్వాత స్లమ్ ఏరియా కూడా ఎక్కువగా ఉంటుంది. నేరో రోడ్స్ ఉండడం వల్ల కూడా, ఈ పూర్ శానిటేషన్ వల్ల కూడా ఈ మస్కిటో మెనెస్ చాలా ఎక్కువగా ఉంది. గార్బేజ్ మేనేజ్మెంట్ ప్రాబ్లం కూడా ఇక్కడ పర్టికులర్ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో ఉంది. ల్యాక్ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కూడా ఉంది. బేసిక్ ఎమినిటీస్ ఏవి కూడా లేకపోవడం వల్ల. సో కాబట్టి ఇది particular unemployment among the youth also, ఇవన్నీ కూడా ఈ బర్నింగ్ ఇష్యూస్, పర్టికులర్గా జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో బర్నింగ్ ఇష్యూస్. ఇప్పుడు మనము two thousand eighteen and two thousand twenty three ఈ పర్టికులర్ పై డయాగ్రామ్ నేను హిందూ న్యూస్ పేపర్ నుంచి ఈరోజు తీసుకోవడం జరిగింది. ఇది మనం క్లియర్గా మనం చూసినట్లయితే టూ థౌజండ్ ఎయిటీన్లో so forty four point three zero percent అంటే sixty eight thousand nine seventy eight, అంటే దాదాపుగా అరవై తొమ్మిది వేలు వచ్చాయి. తర్వాత ఇక్కడ నవీన్ యాదవ్కు సో అప్పుడు ఇండిపెండెంట్గా eighteen thousand eight hundred and seventeen వచ్చింది. తర్వాత విష్ణువర్ధన్ రెడ్డి కాంగ్రెస్, అతనికి ఆ, దాదాపు fifty two thousand nine seventy five votes వచ్చాయి. కాబట్టి దాదాపుగా డెబ్బై ఆ, వేల ఓట్లు వస్తే ఎవరికైతే వస్తుందో డెబ్బై డెబ్బై ఐదు వేలు వాళ్ళు గెలిచే స్కోప్ ఉందంటేటువంటి అనిపిస్తుంది. తర్వాత ఇక్కడ మనము టూ థౌజండ్ ట్వంటీ త్రీలో చూసినట్లయితే ఇక్కడ మాగంటి గోపి ఎనభై వేల ఓట్లు, దాదాపు ఎనభై వేల ఐదు వందల తొంభై నలభై తొమ్మిది ఉంది, అంటే నలభై మూడు పాయింట్ నైంటీ ఫోర్ పర్సెంట్. So ఇక్కడ అజారుద్దీన్ కాంటెస్ట్ చేయడం జరిగింది. అప్పుడు అరవై నాలుగు ఓట్ల రెండు వందల పన్నెండు వచ్చింది. సో దీపక్ రెడ్డి ఇంతకుముందు మనం చెప్తున్నాము బీ- ఈ కాంటెస్ట్లో ఉన్నాడు బీజేపీ నుంచి, అతనికి ఇరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు. కాబట్టి ఇది మనం చూసినట్లయితే ఇద్దరు అంటే కాంటెస్ట్ చేసిన వాళ్ళు ఇద్దరు ఇందులో మనము కాంటెస్ట్ చేస్తున్నారు. ఆ, దీపక్ రెడ్డి బీజేపీ నుంచి, తర్వాత naveen yadav so congress నుంచి చేస్తున్నారు. కాబట్టి ఇది దాదాపుగా ఈ నాలుగు లక్షల ఓట్లు రెండు లక్షల పైననే పైచిలికే ఓట్లు, అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఓటింగ్ ప్యాటర్న్ ఉన్నా కూడా సో దాదాపు ఎనభై వేల ఆ, ఓట్లు ఎవరైతే వస్తుందో, ఎనభై ఎనభై ఐదు వేలు వస్తుందో వాళ్ళు మెజార్టీగా గెలవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఇక్కడ చూస్తే ఈ సింపతి ఓట్సా లేకపోతే ఇంకా ఏ విధంగా ఉంటుంది, డెవలప్మెంట్ పరంగా ఉంటుందా అనేది మనం చూస్తే టూ థౌజండ్ నైన్లో సో మనం ఇక్కడ క్లియర్గా టేబుల్ చూస్తున్నాము. Two thousand nine, fourteen, eighteen and twenty three. Fourteen, eighteen, twenty త్రీలో మాగంటి గోపీనాథ్ గారే గెలిచారు. ఫస్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్లో టీడీపీ అప్పుడు అంటే అప్పుడే కొత్తగా స్టేట్ అయినప్పటికీ కూడా టీడీపీ ప్రాబల్యం ఎక్కువగా ఉండడం వల్ల సో అక్కడ పర్టికులర్ జూబ్లీ హిల్స్ ఏరియాలో ఈ మాగంటి గోపీనాథ్ గారు గెలవడం జరిగింది, యాభై వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఓట్లు. సో తర్వాత తొమ్మిది వేల ఓట్లతోటి ఆ, సో గెలవడం జరిగింది. అప్పుడు ఆ, naveen yadav అప్పుడు కూడా అతను కాంటెస్ట్ చేశాడు. కాబట్టి నెక్స్ట్ టూ థౌజండ్ ఎయిటీన్లో కూడా సో దాదాపు sixty eight thousand nine seventy nine అప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి మీద కూడా గెలవడం జరిగింది. దాదాపు పదహారు వేల ఓట్లతోటి ఈ మాగంటి గోపీనాథ్ గెలవడం జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కూడా అజారుద్దీన్ మీద, ఇప్పుడు అజారుద్దీన్ క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చారు. కాబట్టి ముస్లిం ఓట్లు ఏ విధంగా టర్న్ అవుట్ అవుతుంది, సో లాస్ట్ టైం ప్రామిస్ చేసినట్టు అతనికి క్యాబినెట్లో భర్తీ ఇవ్వడం జరిగింది. ముస్లిం ఓట్ని ఏమైనా మార్చుకోగలుగుతారా? అప్పుడు అరవై ఐదు ఓట్ల పైన కూడా వచ్చాయి. కాబట్టి ఫస్ట్ టూ థౌజండ్ నైన్లో విష్ణువర్ధన్ రెడ్డి కాంగ్రెస్ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ప్రాబల్యం ఉంటుందా ఇప్పుడు పర్టికులర్ ఎలక్షన్స్లో అనేది మనము ఆ, చూడాల్సినటువంటి విషయం. సో మనం ముఖ్యంగా ఈ క్యాండిడేట్స్ చూసినట్లయితే మాగంటి సునీత గారు అంటే ఆ, గోపీనాథ్ వాళ్ళ మిస్సెస్. ఇక్కడ తను ఆ, మాగంటి గోపీనాథ్ గారి missus. So first time conduct చేస్తున్నారు. సో కాబట్టి ఏ విధంగా ఈ సింపతి ఓట్ ఉంటుంది, మాగంటి గోపీనాథ్ ఉండేటటువంటి ఇన్ఫ్లుయెన్స్, సో వాళ్ళు ఓటర్స్ ఏమి చేస్తారా, సో కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఏమన్నా ఉంటే ఈ కేటీఆర్ వి- విస్తృతంగా ప్ర- ప్రచారం చేయడం జరుగుతుంది. కాబట్టి దాంట్లో ఏమన్నా టర్న్అవుట్ అవుతుంది, అర్బన్ పరంగా బీఆర్ఎస్కు కొంచెం ఎడ్జ్ ఉంది కాబట్టి ఆ ఎడ్జ్ గెలుచుకోగలుగుతుందా అనేది మనం చూడాలి. ఈ naveen yadav మనం చూసాము, ఇతను కాంటెస్ట్ చేశాడు. ఇతను సెకండ్ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఉన్నాడు. తర్వాత young B C leader with local ties ఉన్నాయి కాబట్టి ఇతను లోకల్గా ఎక్కువగా ఆ, పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తి, అందరిలో కలిసి ఆ, మనస్తత్వం ఉండడం వల్ల ఇతనికి ఎడ్జ్ ఉంటుందనేటటువంటి భావన అందరిలో కూడా కలుగుతుంది. సో lanka Deepakreddy ఇతనికి కూడా దాదాపు ఇరవై ఐదు ఓట్లు వచ్చాయి. So fourteen point two third పొజిషన్లో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఉన్నాడు. కాబట్టి మెయిన్ ఏంటంటే ఇంతకుముందు ఉండేటటువంటి క్యాండిడేట్సే ఈ lanka Deepakreddy బీజేపీ నుంచి కానీ, naveen yadav కానీ, సో మాగంటి గోపీనాథ్ మిస్సెస్. కాబట్టి వీళ్ళందరూ కూడా పరిచయం ఉన్నటువంటి వాళ్ళే ఓటర్స్. కాబట్టి ఓటర్స్ ఏ విధంగా మొగ్గు చూపుతారు, ఎవరి వైపు చూస్తారు అనేటటువంటి విషయాన్ని మనము చూడాల్సినటువంటి విషయం ఉంది. తర్వాత ఇక్కడ Congress, B R S and B J P. So Congress ఏం చేస్తుందంటే ముస్లిం, ఇంతకుముందే మనం చెప్పినట్టు ముస్లిం ఓట్ బ్యాంక్ మీద కాన్సన్ట్రేట్ చేస్తుంది. ఇక ముఖ్యంగా రహమత్ నగర్, బోరబండ, షేక్పేట్ అండ్ ఎర్రగడ్డ ఇటువంటి వా- ఏరియాలో కాన్సన్ట్రేట్ చేస్తుంది. తర్వాత బీసీ లీడర్ కాబట్టి ఇతను లోకల్ టైస్ ఉన్నాయి కాబట్టి ఇవి ఆ, ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ బీసీకి ఇవ్వాలనేటటువంటి నిదానంతో ఉన్నారు కాబట్టి మరి ఈ బీసీస్ అందరు కూడా మరి ఈ- ఈ naveen yadav వైపు వేయగలుగుతారా అనేటటువంటిది చూడాలి. కంటోన్మెంట్లో కూడా మనము ఈ చూసాము, బీజేపీ కాదని కాంగ్రెస్ను గెలిపించుకోవడం జరిగింది. కాబట్టి ఈ పర్టికులర్ కాన్స్టిట్యున్సీలో ఏ విధంగా ఉంటుంది. సో బీఆర్ఎస్ ఏంటంటే మామూలుగా మేజర్గా సింపతి ఓట్స్ మీదనే ఎక్కువగా ఆధారపడి ఉంది. కాబట్టి లాస్ట్ టెన్ ఇయర్స్లో డెవలప్మెంట్ ఏమీ లేదు అని ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నా కూడా మరి ఏ విధంగా ఇప్పుడు కవిత సో బీఆర్ నుంచి విడిపోవడం, తర్వాత తను వేరే గా వెళ్ళిపోవడము, తర్వాత ఈ బీఆర్ఎస్కి డ్యామేజ్ అయింది అనేటటువంటి విషయం మనకు క్లారిటీగా తెలుస్తుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ మీద నమ్మకంతో ఓట్లు వేయగలుగుతారా, లేదు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ అడ్వాంటేజ్ ఉంటుంది అనేటటువంటి దాంట్లో ఉంటారా అనేది మనం చూడాలి. ఈ సింపతి ఓట్స్ మనం నిజంగా చూస్తే ఈసారి వర్కౌట్ ఎక్కువగా కాదు అనేటటువంటి భావన మనకు కల్- కనిపిస్తుంది. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ టెన్ ఇయర్స్లో కూడా నెగ్లెక్ట్ అయినటువంటి ఈ జూబ్లీ హిల్స్ ఖచ్చితంగా దాన్ని డెవలప్మెంట్ వైపు చూస్తున్నారు. ప్రజెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి కాంగ్రెస్ ఖచ్చితంగా దాన్ని ఇంప్రూవ్ చేయగలుగుతుంది అనేటటువంటి భావన మరి ప్రజల్లో ఉండి ఆ విధంగా చేస్తారా. తర్వాత అర్బన్ ఓటర్స్ పర్టికులర్గా ముస్లిమ్స్ మైనార్టీ తీసేసే రామచంద్రరావు గారు ప్రెసిడెంట్షిప్ అయిపోయాక ఫస్ట్ ఈ బైపోలు ఈ బైపోలు తనకు ఒక టెస్టింగ్ పీరియడ్గా మనం చెప్పొచ్చు. సో ఈ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇరవై ఐదు ఓట్ల మీద కూడా గెలిచాడు కాబట్టి ఈ కిషన్ రెడ్డి గారి ఇన్ఫ్లుయెన్స్ పర్టికులర్గా బీజేపీ ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగితే మరి ఎంతవరకు వాళ్ళు చేయగలుగుతారు, ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు ఓటర్స్ మీద అనే విషయాన్ని మనము చూడాల్సినటువంటిది. ఇది చూస్తే రెఫరెండం లాగా కనిపిస్తుంది మనకి. ఏ విధంగా అంటే ఇది ఖచ్చితంగా సో బీఆర్ఎస్ గెలిచినట్లయితే వాళ్ళకు ఒక హోప్, స్కోప్ పెరుగుతుంది. సో వాళ్ళకు ఒక లైఫ్ వచ్చినట్టు అనిపిస్తుంది. సో కాంగ్రెస్ గెలిస్తే కాంగ్రెస్ ఈ అర్బన్ ఓటర్స్ మీద ఎడ్జ్ ఉన్నటువంటిగా కనిపిస్తుంది. బీజేపీ ఒకవేళ ఉంటే urban next alternative to Congress B J P అనేటువంటి భావన కలుగుతుంది. బట్ ఇది ఏది ఏమైనా కూడా ఈ ఓటర్స్ పల్స్ తెలుసుకోవడం చాలా కష్టమైనటువంటి విషయం. సో మనం ఇక్కడ మనం వీళ్ళ కేసెస్ చూసినట్లయితే క్రిమినల్ కేసెస్ కాంగ్రెస్కు ఏడు ఉన్నాయి, బీఆర్ఎస్కు ఒకటి, తర్వాత బీజేపీ కూడా ఐదు ఉన్నాయి. ఇవి నార్మల్గా ఈ క్రిమినల్ కేసెస్ పరంగా వాళ్ళని చూసినట్లయితే మరి ఏ విధంగా ప్రజలు వీళ్ళని చూస్తారు. కాబట్టి శ్రీశైలం కొడుకు కాబట్టి వాళ్ళు కొందరు యాంగిల్లో రకరకాలుగా చెప్పుకుంటున్నారు. మరి అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, తర్వాత నిజంగా వర్క్ చేసే వాళ్ళకే వేస్తారా, యంగ్ అండ్ డైనమిక్ లీడర్స్కి వేసి దాన్ని జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యుయెన్సీని చాలా చక్కగా మిగతా కాన్స్టిట్యుయెన్సీ పరంగా అభివృద్ధి పర పదంలో నిలుపుకుంటారా అనేది మనం వేచి చూడాల్సినటువంటి విషయమే. సో ఇక్కడ మనం చూస్తే is Congress edge over B R S, Congress B R S మీద ఎడ్జ్ ఉందా? ఎందుకంటే మనం ఇప్పుడు చూసినట్లయితే అజారుద్దీన్ పర్టికులర్గా ఈ క్యాబినెట్లో తీసుకోవడం వల్ల అతను ఇంతకుముందు కాంటెస్టింగ్ క్యాండిడేట్ కాబట్టి ఖచ్చితంగా ఈ ముస్లిం ఓటర్ టర్న్అవుట్ అవుతుంది. సో బీఆర్ఎస్కు కూడా ముస్లిం ఓటర్ సింపతి ఉంటుంది. మరి వాళ్లకు ఈ కాంగ్రెస్ ఎక్కువ సబ్స్టాన్షియల్గా తీసుకున్నట్లయితే వన్ పాయింట్ ఫోర్ ముస్లిం ఓటర్స్ అంటే దాదాపు చాలా సబ్స్టాన్షియల్గా ఎక్కువ ఫిఫ్టీ పర్సెంట్ అంటే మామూలుగా ఈ ఓట్లు నాలుగు లక్షలు ఉన్నప్పటికి కూడా రెండు లక్షల పైననే సో నార్మల్గా ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ పర్సెంటే ఓటింగ్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ముస్లిం ప్రిడామినెంట్గా తర్వాత బీసీ ఓటర్స్ ప్రిడామినెంట్గా దీన్ని డిసైడింగ్ ఫ్యాక్టర్గా మనం చెప్పుకోవచ్చు. కానీ మనము ఏ విధంగా చూసినట్లయితే ఓటర్ పల్స్ అనేది చాలా ముఖ్యమైనది. ఓటర్స్ మనము అంటే యాజ్ it ఈస్గా గ్రాంటెడ్గా వీళ్ళకి వేస్తారు అని చెప్పలేము. ప్రతి బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ రోడ్ షోలు అయినప్పుడు నిన్న revanthreddy గారు వెళ్ళినప్పుడు కూడా చాలా ప్రజలు చాలా కంప్లీట్గా ప్యాక్డ్గా ఉన్నటువంటి రోడ్స్ను చూసాము. కాబట్టి పబ్లిక్ ఏ విధంగా టర్న్అవుట్ అవుతుంది, వాళ్ళు ఏ విధంగా చూస్తున్నారు, ఏ యాంగిల్లో చూస్తున్నారు, ఎవరిని గెలిపించాలనుకుంటున్నారు. సో ఎవరు ఏది ఏమైనా కూడా ఎవరు గెలిచినా కూడా జూబ్లీ హిల్స్ను గత పది పన్నెండేళ్ళుగా నెగ్లెక్ట్ చేస్తూ వచ్చినారు. దాన్ని అభివృద్ధి పదంలో వాళ్ళు నిలుపుతారని మనము ఆశిస్తాం. Thank you, thank you. Jubilee Hills by polls assembly elections, ఇది నా హండ్రెడ్ వీడియో. సో ముఖ్యంగా నేను అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. సో ఇది హండ్రెడ్ వీడియో.
సో ఈ ఫ్రెండ్స్ అందరికి కూడా ప్రత్యేకించి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. సో మీ సూచనలు, సలహాలు ఇచ్చినట్లయితే ఇంకా మంచి వీడియోలతో మీ ముందుకు నేను రాగలను. మీ కనగిరి ఎస్ఎన్ ప్రసాద్.